నిన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెడు కూడా ఆడిండు. రేవంత్ రెడ్డికి నాకు తెలిసి ఏసీ ఏసీలో కూడా చెమటలు పుడతాయి, అంత అద్భుతంగా మాట్లాడిండు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇట్లా ఇగో ఇట్లా అనుకుంటా వస్తే ఒక్కొక్కడిగా మళ్ళా ఇట్లా అనుకుంటా ఇట్లా దిగంగానే ఇక ఒక్కడన్నా మళ్ళా పూర్తి స్థాయిలో మాట్లాడతారా? నక్కిన బల్లి లెక్క ఎక్కడోడక్కడు ఎక్కడోడక్కడ అసెంబ్లీలోనైతే ఇక అందరి ముఖాలు తలకిందులే ఉన్నాయి, పైకి ఎత్తినోడు లేడు. ఇంకా పార్టీ మారిలో ఉన్న పరిస్థితి ఇక పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. అటుగాక ఇటుగాక ఇప్పుడు వాళ్ళు ఏంటిదో వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళే టెస్టులు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మేమేంటిది అని వాళ్ళ మీద వాళ్ళే పరీక్షలు చేసుకోవాల్సిన క్షణం ఆసన్నమైంది. అటు బీఆర్ఎస్ గాక ఇటు కాంగ్రెస్ గాక షేరినోళ్ళు మూలకు గూకొని అయిపోయిందా? ఇక కేసీఆరే రావాలి కేసీఆరే రావాలన్నారు. కేసీఆర్ అడుగు పెట్టిన తర్వాత ఎక్కడోడక్కడ కామోషి అయిపోయింది. ఆఖరికి అసెంబ్లీలో పిన్నీసి ఇట్లా కిందెత్తా సౌండ్ వినబడే పరిస్థితి వచ్చింది. నిన్న మొన్నటి వరకు జబ్బలెగిరేసి తోపు తురుం లెక్క మాట్లాడిన ప్రతి ఒక్కడు కూడా కుయ్యమనిలే కేసీఆర్ వచ్చినాక. ఇక కేసీఆర్ వచ్చినాక ఉంటుందా ఇక ఆట ఎట్లుంటుంది మీకు తెలియని కథ ఏముంటుంది? తెలంగాణ బిడ్డలారా, కేసీఆర్ వచ్చినాక ఇక ముచ్చట ఎట్లుంటది? అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద రాష్ట్ర బడ్జెట్ పై మాట్లాడుతున్న బీఆర్ఎస్ అధినేత చిత్రంలో ఎమ్మెల్యేలు వివేకానంద, కొత్త ప్రభాకర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏది ప్రతిపక్ష హోదాలో మొన్నటి వరకు ముఖ్యమంత్రి పదవిని అనుభవించి విపక్ష పాత్రతో అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మాట్లాడతా అంటే షెడుగుడే. విఫల సర్కార్ను చీల్చి చెండాడుదాం, బడ్జెట్ అంతా గ్యాస్ ట్రాస్ కేసీఆర్ చెప్పలే, గ్యాసే ఉత్తదే, ఏం లేదు అలా బడ్జెట్లో. అది ప్రజారంజకం కాదు, ఏది కాదు, కేవలం అంకెల బడ్జెట్, అది లంక బిందెల బడ్జెట్. ఇందులో మొత్తం పరమార్థం ఉన్నది, మీరు ఎంకలాడితే చాలా వెళ్తుంది. ఇది పేదల బడ్జెట్ కాదు, రైతుల బడ్జెట్ కాదు, అంతా గ్యాస్ ట్రాష్ తప్ప ఇందులో ఏమీ లేదు. మీ వ్యవసాయ పాలసీలు, పారిశ్రామిక పాలసీలు, IT పాలసీలు ఏమిటనే దానిపై స్పష్టత ఉన్నదా? ఈ ఏడాది మా లక్ష్యం ఇది అని ఎక్కడైనా చెప్పిర్రా? సార్ వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలియదు సార్. మీరు ఇన్ని క్వశ్చన్లు అడిగితే వాళ్ళు మళ్ళీ బుక్కులు చదువుతారు. అదేదో సినిమా స్నేహితుడు సినిమాలో కాక హీరో కాక క్వశ్చన్ అడిగితే నేను టైం ఇస్తున్నా రెండు నిమిషాలు చదువుకో అంటే కూడా వీళ్ళకు మనం వంద రోజులు ఇచ్చినా చదువుకోలేరు సార్. వాళ్ళకి తెలియదు. వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలను పిలిచి నాయనా మీ వ్యవసాయ పాలసీ అంటే ఏంటిది, వ్యవసాయ పాలసీ అంటే ఏంటిదో అడగండి సార్. దాంతో పాటు పారిశ్రామిక పాలసీ అంటే ఏంటిదో అడుగురి, IT policy అంటే అవును అసలు వ్యవసాయ పాలసీ అంటే ఏంటిది, IT policy అంటే ఏంటిది అనేది వాళ్ళ ఎమ్మెల్యేలు గత్తరగత్తర అవుతారు. మీరు అనుకుంటున్నారేమో కేసీఆర్ గారికి ఉన్నంత అనుభవం, కేసీఆర్ గారికి ఉన్నంత అది వాళ్ళకి లేదు. కేసీఆర్ చెప్పింది మొత్తం నిజం. ఏంది అంటే అంత గ్యాస్ ట్రాషే. రాష్ట్ర బడ్జెట్లో రైతుల రైతు భరోసా ప్రస్తావన అనేది ఇచ్చిల్లా?
రైతు భరోసా ఇచ్చిలా? విధానం అంటూ లేని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దళిత సమాజం పట్ల వారిది ఫ్యూడల్ పాలసీ, నిధులు ఇవ్వక అట్టడుగు వర్గాల గొంతుకోసారు. ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం అని తేటతెల్లమైపోయింది. బడ్జెట్ పై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. నేను చెప్పలే, ఈడ చాలా క్లారిటీగా ఉంది. మా గోల్స్ టార్గెట్స్ ఇక్కడ ఏంది, ఈ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టి ఇగో కేసీఆర్ గారు చెప్పింది చాలా క్లారిటీ అండి. ఇక్కడ మీకు ఒక అంశాన్ని చెప్తా, క్లియర్గా అర్థం చేసుకోర్రి. బడ్జెట్ ప్రవేశపెట్టిన సరే, బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అండి. వీళ్ళ లక్ష్యం ఏంటిది? వీళ్ళ లక్ష్యం అంటే ఒకటో ఏడుస్తుంది కదా, ఈ ఏడాది మేము ఇది చేయాలనుకుంటున్నాం, మేము ఈ ఏడాది ఇది డెవలప్ డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాం, ఈ ఏడాది అది చేస్తాం ఇది చేస్తామంటూ అసలు బడ్జెట్ అయిపోయినా ఎక్కడ కనబడలే నాకు. ఆ బడ్జెట్ మొత్తం అయిపోయేదాకిన్నా కానీ బడ్జెట్లో ఎక్కలేదు, ఏం ఎక్కలే. అలా ఏంది అంటే అలా ఏమైనా ఉంటాయి కదా మ్యాటర్, అలా ఏంది అంటే అంకెలు పెంచుకొని వాళ్ళు ఎట్లా వాళ్ళ బ్యాంకు ఖాతాలలో వేసుకుందామని చూస్తున్నారు తప్ప ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎక్కడన్నా న్యాయం చేద్దామన్న కోణం అయితే ఎక్కడ కనవల్లే. చెప్పినా కదా, మొత్తానికి ప్రభుత్వానికి చీల్చి చెండాడే ప్రయత్నం అయితే చేయబోతున్నాడు. బడ్జెట్లో మొత్తం గ్యాస్ రాసే ఉంది. ఎవరి బడ్జెట్లో త్వరలో తెలుస్తుంది. ప్రజల ఆశలపై నీళ్లు జల్లిరు, అన్ని వర్గాలను మోసం చేసిరు. ఇది అర్భక ప్రభుత్వం, కొత్తగా ఒక్క సంక్షేమ పథకం కూడా లేదు. మీడియా సమావేశంలో కేసీఆర్ ఎంత ఘోరంగా అంటే కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేసిండు. మామూలు కూడా కాదు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు మొదటిసారి చాలా ఉత్కంఠమైన కోపంతోని, చాలా ఆవేశంతోని, చాలా అర్థవంతంగా కూడా మాట్లాడాడు. విపక్ష హోదాలో అక్కడికి వచ్చి మాట్లాడినా కూడా ఇక చూడు, బడ్జెట్ లో గ్యాస్ ట్రాస్ తప్ప ఏమీ లేదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. గురువారం ఆయన అసెంబ్లీలో మీడియా పాయింట్ వద్ద మాట్లాడుతూ ఇది బడ్జెట్ ప్రసంగంలా లేదని రాజకీయ ప్రసంగంలా ఉందని ఎద్దేవా చేశారు. రాష్ట్ర బడ్జెట్ ప్రజల ఆశలపై నీళ్లు చల్లిందని విమర్శించారు. ప్రజల గొంతు కోసిందని ఈ ప్రభుత్వం బడ్జెట్ ఒట్టి డొల్లా అంటూ మండిపడ్డారు. రైతు భరోసాలో అనేక ఆంక్షలు పెడుతున్నట్లుగా చెప్పారని, దళిత బంధు పథకం ప్రస్తావనే లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తారు. దళితులంటే ప్రభుత్వానికి ఉన్న ప్రేమ ఇదేనా అని ప్రశ్నించారు. గొర్రెల పెంపకం పథకానికి తూట్లు పడతారని ఒత్తి పలకడం తప్ప బట్టి కొత్తగా చెప్పిందేమీ లేదని ఎద్దేవా చేశారు. రైతులను పొగిడినట్లే పొగిడి నిండా ముంచారని, ఈ అర్భక ప్రభుత్వం ఒక పాలసీ ఫార్ములేషన్ కూడా చేయలేదని అన్నారు. ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేసిందని, రైతులను ప్రభుత్వం వంచిందని అభిప్రాయపడ్డారు. కథ చెప్పారు తప్ప బడ్జెట్లో పెట్టినట్లుగా బడ్జెట్ పెట్టినట్లుగా అనిపించలేదని, పేదల కోసం ఒక్క రూపాయి పాలసీ అయినా ప్రకటించారా అంటూ కూడా ప్రశ్నించిన పరిస్థితి. ఇక వీళ్ళది ఎట్లున్నది అని చెప్తా. ఓ బట్టన్న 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 ఆ బట్టన్న వచ్చిండే ఎల్లమ్మ మల్ల వాళ్ళ పుల్లవ తల్లి రండే. ఈ బడ్జెట్ చూస్తా ఉంటే ఇవాళ మనకు బడ్జెట్ లెక్కలేదు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారు, ఇట్లా హరికథ చెప్తారు చూడు, అట్లున్నది ఇలా పరిస్థితి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఇది మొత్తం పొలిటికల్ డ్రామా తప్ప, పొలిటికల్ అంటే వాళ్ళ పొలిటికల్ ఎజెండా లెక్క ఉన్నది కానీ బడ్జెట్ లెక్క లేదని కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్నారు.